జీవము కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు వందనాలు తెలియజేస్తున్నాను. దేవాది దేవుడైన యేసుక్రీస్తు దేవుడు, అబ్రహాము దేవుడు యేసుక్రీస్తు దేవుడు, ఇస్సాకు దేవుడు యేసుక్రీస్తు దేవుడు, యాకోబు దేవుడు యేసుక్రీస్తు దేవుడు, ప్రపంచంలో మనుషులందరూ దేవుడైన యేసుక్రీస్తు దేవుడు నన్ను నా కుటుంబాన్ని కాపాడి పోషించి సంరక్షించి యేసు ప్రభు దేవుడు కొనకక నిద్రపోకుండా కంటి పాప వలె కాపాడిన దేవుడు, మంచి దేవుడు యేసు ప్రభు దేవుడు. ఒక కొత్త సంవత్సరము నాకు నా కుటుంబానికి దేవుడు ఇచ్చాడు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము పదో దినము దేవుడు నాకు ఇచ్చాడు. దేవునికి మహిమ కలిగిన గాక. చాలామంది నాతోటి జతపని వారి సేవకులు, గొప్పవారు, ధనికులు చాలామంది చనిపోయారు. ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము చూసి హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పకుండా చనిపోయిన వారు చాలామంది ఉన్నారు. కానీ ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు కాపాడి బతికించినందుకు దేవునికి మహిమ కలుగును గాక. జనవరి ఒకటో తారీఖు నాడు ఉదయకాలము తెల్లవారుజామున ప్రభువైన యేసుక్రీస్తుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ప్రార్థించి ఆ రోజు నేను జనవరి ఒకటో తారీఖు నాడు ఉదయకాలమును తీర్మానించుకున్నాను. ప్రభువా యేసుక్రీస్తు దేవుడా, నువ్వు నన్ను బతికిచ్చావు, నీకు స్తోత్రం. నా కుటుంబము నేను బతికిచ్చావు, మా సంఘ సభ్యులు బతికిచ్చావు, నీకు స్తోత్రాలు. కనుక కల్వరి శిలువలో నా కొరకు, నా కుటుంబం కొరకు, మా సంఘ సభ్యుల కొరకు, ప్రపంచ మనుషులందరి కొరకు కల్వరి శిలువలో చనిపోయి సమాధి చేయబడి ఆదివారం నాడు తిరిగి లేచి సజీవుడు బతికున్న దేవుడు కనుక యేసు ప్రభువా నన్ను నా కుటుంబాన్ని చల్లగా బతికిచ్చావు, ఇక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తానని ప్రార్థించి ఆ రోజు నేను తీర్మానించుకున్నా. ఈ సంవత్సరము రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ప్రతి దినం కూడా యేసుక్రీస్తు దేవుని సువార్త మీటింగ్ పెట్టాలి. మూడు వందల అరవై ఐదు రోజులు, సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు ప్రతి దినం కూడా యేసుక్రీస్తు దేవుని సువార్త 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 ప్రభువైన యేసుక్రీస్తు సృష్టికర్త అనే దేవుని సువార్త బోధ బోధిస్తానికి ప్రతి దినము కూడా మధ్యాహ్నం పన్నెండు గంటలకు బయలుదేరి, మహబూబ్నగర్ నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటలకు బయలుదేరి తెల్లవారుజామున సువార్త కూడికను ముగించుకొని, సువార్త సభను ముగించుకొని ఉదయకాలంలో నాలుగు గంటలకు ఒకసారి వస్తున్నా, ఐదు గంటలకు ఒకసారి వస్తున్నా, ఆరు గంటలకు ఒకసారి ఇంటికి చేరుకుంటున్నా. యేసు ప్రభు దేవుడు నాకు తోడుగా ఉన్నాడు. ఆయన మేఘస్తంభం అగ్నిస్తంభమే నాకు తోడుగా వచ్చుచున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. కానీ దేవుని బిడ్డలారా, ప్రభుని యేసుక్రీస్తు సువార్తకు వెళ్ళటానికి నాకు కారు లేదు. నేను ప్రభుని యేసుక్రీస్తు సువార్తకి భారతదేశం అంతా వెళ్ళాలి. మూడు వందల అరవై ఐదు రోజులు ప్రతి దినము వెళ్ళాలి రావాలి, వెళ్ళాలి రావాలంటే ఆటో దొరికితే ఆటో పట్టుకొని వెళ్తున్నా, కారు దొరికితే కారు పట్టుకొని వెళ్తున్నా, బస్సు దొరికితే బస్సును పట్టుకొని వెళ్తున్నా, లారీ దొరికితే లారీని పట్టుకొని వెళ్తున్నా, ట్రైన్ దొరికితే ట్రైన్ పట్టుకొని వస్తున్నా. దేవునికి మహిమ కలుగును గాక. ఏది దొరికితే అది పట్టుకొని ప్రభుని కనపరిచి యేసు ప్రభు దేవుని సృష్టికర్తనే దేవుని ప్రకటించి మహిమపరిచి అనేక హృదయాలను మండించి వెలిగించి మళ్ళా తిరిగి క్షేమంగా వస్తున్నా. యేసు ప్రభు దేవుని కృపను బట్టి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నేను నేను అనగా పాస్టర్ are John గారిని ఆయన నేను ప్రభుని యేసుక్రీస్తు సువార్త ప్రకటించడానికి Lord Jesus Christ Ministries లార్డ్ జీసస్ క్రైస్ట్ మినిస్ట్రీని గవర్నమెంట్లో రిజిస్టర్ చేయించి లార్డ్ జీసస్ క్రైస్ట్ మినిస్ట్రీ కింద సేవా కార్యక్రమాలు జరిగించాలి. ఇంటి సువార్త జరిగించాలి, ఈది సువార్త జరిగించాలి, సువార్త కోడికలు, సువార్త సభలు, యవనస్తుల కోడికలు, సేవకుల కోడికలు, అనేకమైన కార్యాలు కార్యక్రమాలు జరిగించడానికి ప్రభు కృపను బట్టి యేసు ప్రభు దేవుడు బతికిచ్చినందుకు ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మూడు వందల కోట్లు ప్రభువైన యేసుక్రీస్తు సేవ ఖర్చు పెట్టాలని తీర్మానం చేసుకున్నాం. దేవునికి మహిమ కలుగును గాక. మూడు వందల కోట్లకి రూపాయలకి మూడు వందల కోట్ల రూపాయలకి ఎన్ని సున్నాలు పెడితే మూడు వందల కోట్లు అయితే నాకు తెలియదు, నేను చదువుకోవాలా. కానీ ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము జనవరి ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం జనవరి ఒకటి కల్లా నేను ప్రభుని యేసుక్రీస్తు సువార్త కొరకు, ప్రభుని యేసుక్రీస్తు సేవ కొరకు, ప్రభుని యేసుక్రీస్తు పరిచర్య కొరకు, నశించు ఆత్మలని కొరకు సువార్త ప్రకటించి యేసుక్రీస్తు దేవుడు తను స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం, కొత్త నిబంధన సంఘములో అనేక స్త్రీలను అనేక పురుషులని చేర్చటానికి ఈ సంవత్సరము ఈ సంవత్సరము యేసు ప్రభు సేవ కొరకు, సువార్త కొరకు, పరిచర్య కొరకు మూడు వందల కోట్లు ఖర్చు పెట్టబోతున్నా. దేవునికి మహిమ కలుగును గాక. మూడు వందల కోట్లు సంపాదించడం ఈజీ అండి. భూలోకంలో నాతోటి సేవకులు మూడు వందల కోట్లు ఈ సంవత్సరం సంపాదన చాలా ఈజీ. కానీ మూడు వందల కోట్ల రూపాయలు ప్రభుని యేసుక్రీస్తు దేవుని సేవకి ఖర్చు పెట్టడము చాలా కష్టము, చాలా కష్టము, కష్టము, కష్టము. కానీ దేవుడు నాకు ప్రేరేపించాడు, దేవుడు నాకు ఆయుష్ఆరోగ్యం ఇచ్చాడు, నా పిల్లలకు నా కుటుంబానికి ఆయుష్ఆరోగ్యం ఇచ్చారు. కానీ మూడు వందల కోట్లు రూపాయలు సువార్త ఖర్చు పెట్టడానికి నా కుటుంబము సహకరిస్తుంది, మా సంఘ సభ్యులు సహకరిస్తున్నారు కనుక నేను వాళ్ళు ప్రార్థిస్తున్నారు, సహకరిస్తున్నారు, నేను ముందుకు వెళ్తున్నా. దేవునికి మహిమ కలుగును గాక. అడ్డం అనేది లేదండి, ఆటంకం అనేది లేదండి. ప్రభు అయిన యేసుక్రీస్తు దేవుని సువార్త కొరకు ఖర్చు పెడుతున్నా. ఎందుకలా ఖర్చు పెడుతున్నంటే యేసుక్రీస్తు దేవుడు నా పాపముల కొరకు, నా కుటుంబ సభ్యుల పాపముల కొరకు, మా సంఘ సభ్యుల పాపముల కొరకు యేసుక్రీస్తు దేవుడు పరిశుద్ధమైన యేసు ప్రభు, పవిత్రమైన యేసు ప్రభు కల్వరి శిలువలో ఆయన కార్చిన రక్తం, పరిశుద్ధమైన రక్తం, నిష్కపటమైన రక్తం, కొత్త నిబంధన రక్తం యేసుక్రీస్తు ప్రభు కల్వరి శిలువలో ఒక రక్త చుక్క, ఒక రక్త బొట్టు మిగిలించుకోకుండా దాచుకోకుండా మొత్తం కార్చాడని యేసుక్రీస్తు దేవుడు మొత్తమైన రక్తం కార్చాడు నా పాపముల కొరకు, నా దోషముల కొరకు, నా అతిక్రమల కొరకు క్షమించబడటానికి, ఆ పాపములు కడగబడటానికి, ప్రభువైన యేసుక్రీస్తు నాకు పాతాళము తప్పించటానికి, నరకము తప్పించటానికి, అగ్నిగుండము తప్పించటానికి యేసుక్రీస్తు దేవుడు కల్వరి శిలువ మరణం ద్వారా నాకు పరలోకానికి మార్గము సిద్ధపరిచాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఎన్ని కోట్లు పెడితే సరిపోతుందండి? దేవుని బిడ్డలారా, ముప్పై ఐదు సంవత్సరాలు ఇప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు దేవుని సువార్త సేవలున్న నాను గజం భూమి సంపాదించలేదండి సువార్త సేవలు.
తులము బంగారు సంపాదించలేదండి యేసు ప్రభు సువార్త సేవలు. నేను ఒక మూడు వేలు బ్యాంక్ బ్యాలెన్స్ కూడా సంపాదించలే, నా దగ్గర లేవు, పర్సులు లేవు, బీరువాలు లేవు, బ్యాంకులు లేవండి. మూడు వేలు లేవండి, వందలు ఉన్నాయి, వందలు. నాకు ఈ సేవకి, సువార్త సేవకి దేవుని పిల్లలు ఎంత ఇస్తున్నారు తెలుసా కానుకలు? ఒక ఆమె ఒక ఆమె వంద రూపాయలు కానుకిస్తుంది సేవ చేయాలి. ఒక ఆమె రెండు వందలు ఇస్తుంది సువార్త సేవ చేయాలి. ఒక ఆయన ఐదు వందలు సువార్త సేవకి ఇస్తాడు. నాకు వచ్చే కానుక ఏంటంటే వంద రూపాయలు, రెండు వందలు, ఐదు వందలు పెద్ద కానుక. ఈ కానుకలన్నీ కుప్పజేసి ప్రభుని యేసుక్రీస్తు సువార్త ఖర్చు పెడుతున్నా కానీ నా బిడ్డకి బంగారు కొనను, నా కుటుంబ సభ్యులకి ఇల్లు కొనను, ప్లాట్ కొననండి. ప్రభుని యేసుక్రీస్తు దేవుని ఘనపరచాలి. ఎందుకంటే యేసు ప్రభు ఏది దాచుకోలేదు, మిగిలిసుకోలేదండి. యేసు ప్రభు దేవుడు పరలోకము విడిచిపెట్టి పరిశుద్ధమైన దేవుడు, పవిత్రమైన దేవుడు, నీతిమంతుడైన దేవుడు వచ్చి సిలువలో నా కొరకు విలువైన రక్తం, ఒక్క రక్త చుక్క లక్ష కోట్లు డబ్బిస్తే దొరకదండి. యేసు ప్రభు రక్త చుక్క, యేసు ప్రభు రక్త బొట్టు లక్ష కోట్ల డబ్బు ఇచ్చినా దొరకదు. చాలా మంది లక్షల కోట్లు సంపాదిస్తున్నారు, ఎకరాలు సంపాదిస్తున్నారు, బంగారు సంపాదిస్తున్నారు, కారు సంపాదిస్తున్నారు, ప్లాట్ సంపాదిస్తున్నారు, ఇల్లు సంపా- ఎవరు నాతోటి జతపని వారు సేవకులు. ఎవరు తెలివి లేని సేవకులు, ఎవరు బుద్ధి లేని సేవకులు, జ్ఞానం లేని సేవకులు. సువార్త సేవ, యేసు ప్రభు పరిచర్య అంటే ఆ ఆస్తులు సంపాదించడం అనుకుంటారు, జ్ఞానం లేక. ఈ లోకంలో ఆస్తి పాస్తులు ఉన్నవాడు సేవకుడు కానే కాదు. యేసు ప్రభు అన్నాడు, ధనమునకు దేవునికి దాసుడిగా ఉండలేడు. ధనానికి, డబ్బుకి యేసు ప్రభుకి సేవకుడిగా పనిచేయలేడు. డబ్బుకి ప్రేమిస్తే దేవుని దూషిస్తాడు, దేవుని ప్రేమిస్తే డబ్బును దూషిస్తాడు. ఒక్క మనుష్యుడు ఇద్దరు యజమానులకి పని చేయలేడు. ఒక యజమాన్ని ప్రేమిస్తాడు, ఒక యజమాన్ని దూషిస్తాడని యేసు ప్రభు పరలోకం విడిచిపెట్టి భూమి మీదకు దిగివచ్చి బోధించాడు. ఎగిరెగిరి ప్రసంగాలు చేస్తున్నారు భూలోకంలో సేవకులు, చదవరండి. నువ్వు డబ్బునే ప్రేమించి, లోకాన్నే ప్రేమించి, ధనాన్ని ప్రేమించి, ఆస్తిని ప్రేమిస్తే యేసు ప్రభును నువ్వు ప్రేమించలేవు అని యేసు ప్రభు చెప్పాడు. యేసుక్రీస్తు దేవుని నిజంగా ప్రేమిస్తే యేసు ప్రభు దేవుడు లోకాన్ని ప్రేమించి తాను ప్రాణాన్ని అర్పించేశాడు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రాణాన్ని ద్వారపోశాడు. మనం అన్ని ప్రాణాలు పరలోకము చేర్చాలని, నిత్య రాజ్యం చేర్చాలని, దేవుని రాజ్యం చేర్చబడిన యేసు ప్రభు వారు లోకాన్ని ప్రేమించి లోకంలో ఉన్న మనుషుల కొరకే తన ప్రాణాన్ని ద్వారపోశాడు. ఆయన రుజువు చేసుకున్నాడండి. యేసు ప్రభుని ప్రేమిస్తే ఈ లోకంలో సావుకుడు డబ్బుని ప్రేమించాడు, బంగారు ప్రేమించాడు, బట్టలు ప్రేమించాడు, తిండిని ప్రేమించాడు, కార్లను ప్రేమించాడు, బైకులను ప్రేమించాడు, ఇళ్ళను ప్రేమించాడు, భూములను, ఆస్తి పాస్తులను ప్రేమించనే ప్రేమించాడు, దాన్ని వ్యతిరేకిస్తాడు నా లెక్క. అందుకే నేను యేసుక్రీస్తు దేవుని ప్రేమిస్తుంటానికి రుజువు ఏంటంటే ఈ లోకంలో డబ్బును ఆశించను, బంగారం ఆశించను, ఈ లోకంలో ఏం సంపాదించడానికి నేను యేసు ప్రభు సేవకు రాలా. ప్రభుని యేసుక్రీస్తు దేవునికి సేవ కొరకు నేను ఖర్చు అయిపోవాలి, ఖర్చు పెట్టడానికి వచ్చాను. అందుకే ఈ సంవత్సరము కూడా యేసుక్రీస్తు దేవుని సువార్త పరిచర్యకి ప్రపంచంలో ఎవరు కూడా నాలాగా సువార్త చేయకూడదు. ప్రపంచంలో ఎవరు కూడా నాలాంటి సాక్ష్యము భూమి మీద సా బతుకున్న సేవకులు ఉండకూడదు. నేను ఒక గొప్ప పరిచర్య చేసి ప్రభువు యేసుక్రీస్తుని ఘనపరచడానికి నేను ఈ సంవత్సరము మూడు వందల కోట్లు యేసుక్రీస్తు దేవుని సువార్తకి ఖర్చు పెట్టబోతున్నా. దానికి స్పాన్సర్ యేసు ప్రభు అండి, దానికి స్పాన్సర్ యేసు ప్రభువే. కనుక ఈరోజు పది రోజులైంది కదండి, జనవరి ఒకటి అంటే ఈరోజు పదో తారీఖు, పది రోజులే కదా. పది రోజులు కూడా మీటింగ్ అయ్యాయి. ఏ రోజుకి ఆ రోజు సిద్ధపాటు అయితేనే ఉండండి. ఏ రోజుకి ఆ రోజుకి ఎలాగా ఇజ్రాయెల్ ప్రజలకి ఏ రోజుకి ఆ రోజు మన్నా కురిపించినట్టు ఇజ్రాయెల్ ప్రజలకు మన్నాను కురిపించిన దేవుని నేను ఆరాధిస్తున్నా, ప్రకటిస్తున్నా. ఇజ్రాయెల్ ప్రజలకు ఏ రోజు ఏ రోజు ఏ దినం ఏ దినం ఏ పూటకి ఏ పూటకి మన్నాను కురిపించిన దేవుడు యేసుక్రీస్తు దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. నాకు కూడా ఏ రోజుకి ఆ రోజు కానుకలు వస్తున్నాయి, ఏ రోజుకి ఆ రోజుకి డబ్బులు వస్తున్నాయి, ఏ రోజుకి ఆ రోజుకి ధాన్యం వస్తుంది, ఏ రోజుకి ఆ రోజుకి బియ్యం వస్తున్నాయి, ఏ రోజుకి ఆ రోజుకి వస్తువులు వస్తున్నాయి. మీటింగ్ జరుగుతుంది. దేవునికి మహిమ కలుగును గాక. మీటింగ్ జరుగుతూనే ఉంది. ఎవరెవరు ముందుకు వస్తున్నారండి. మీటింగ్ జరిగిపోతుంది. ఎవరి ఇంటికి వెళ్ళతలే, నేను ఇంటింటికి తిరుగుతలేనే డబ్బుల కొరకు. అయ్యా మీటింగ్ పెట్టాను సాయం చేయండి, మీటింగ్ పెట్టాను డొనేషన్ చేయండి చెప్తలేనండి. ప్రభువని యేసుక్రీస్తు దేవుని పిల్లలే నేను వెళుతున్నా. ఏం జానయ్య కనపడతలేవంటే నేను మూడు వందల అరవై ఐదు రోజులు నేను సువార్త సువార్త పనిలో బిజీగా ఉన్నా. మీతో కలవలేను, మీతో మాట్లాడలేను, మీతో కూర్చోలేను, నా వల్ల కాని పనిక. ప్రభువని యేసుక్రీస్తు దేవుని గణపరచాలి. యేసు ప్రభు దేవుడు బతికిచ్చాడు. సమస్తమైన దయా కిరీటం దేవుడు నాకు నా కుటుంబానికి ధరింపజేశాడు. యేసుక్రీస్తు దేవుడు మా సంఘ సభ్యులకి సమస్తమైన దయా కిరీటం ధరింపజేసి ఆయుష్ ఆరోగ్యం కలగజేసిన దేవుడు. ఎన్ని కోట్లు ఇచ్చినా ఎంత డబ్బు ఇచ్చినా ఆయుష్ దొరకదండి, ఆరోగ్యము దొరకదండి. ఈ లోకములో ఎన్ని డబ్బు ఇచ్చినా, ఎంత డబ్బు ఇచ్చినా, ఎన్ని లోక లక్షలు ఇచ్చినా, లక్ష కోట్లు ఇచ్చినా నేను ఈరోజు బతికి ఉండనండి. బతికి ఉండటానికి యేసు ప్రభు దేవుని కృప, యేసు ప్రభు దయ, యేసు ప్రభు కృప వలన నేను నా కుటుంబం బతికి సజీవులుగా ఉన్నాము. దేవునికి మహిమకరంగా. కనుక నాతోటి జతపని వారు భూలోకం బతుకున్న సేవకులు, పాస్టర్లు, రెవెన్యూలు, బిషప్ అందరూ కూడా మారు మనసు పొందండి. డబ్బు సంపాదిస్తే శాపము, పాపము. డబ్బు సంపాదిస్తే పాతాళానికి, నరకానికి వెళ్తారు సేవకులారా. బైబిల్ చదువుతున్నారు, ఎగిరి ఎగిరి ప్రసంగాలు చేస్తున్నారు, కానీ నీ జీవితంలో బైబిల్ని అనుసరిస్తున్నావా? ధనవంతుడు పరలోక రాజ్యము చేరనే చేరడు. మత్తయి సువార్త ఆరు పంతొమ్మిది. భూమి మీద మీ కొరకు ధనము కూర్చుకునవద్దు, భూమి మీద మీ కొరకు ధనము సంపాదించవద్దు, వద్దు, వద్దు అని యేసుక్రీస్తు దేవుడు పరలోకం విడిచిపెట్టి భూలోకానికి వచ్చాడు. కనుక బైబిల్ రాయమాట, భూమి ఆకాశం గతించింది కానీ నా మాటలు ఏమాత్రం కూడా గతించక పళ్ళు సున్నా తప్పిపోదు. ఇద్దరు యజమానులకు ఒక్కడు దాసుడికి చేయలేడు. సేవకుడా, లోకంలో ధనము ఆస్తి కావాలన్నా యేసు ప్రభు నీతో ఉండడు. యేసు ప్రభు నీతో ఉంటే ఈ లోకంలో ధనము ఆస్తి ఏముండదు. దేవుని సేవకుడికి నాతోటి జతపనికి ఏముండాలో తెలుసా? అన్నము వస్త్రాలు మాత్రమే ఉండాలి.
అన్నం వస్త్రాలున్న వాడే నిజమైన సేవకుడు, యేసుక్రీస్తు దాసుడు, నిజమైన సువార్తికుడు, యేసుక్రీస్తు దేవుని సేవకుడు. కనుక దేవుని సేవకుడికి ఏముండాలో భూమి తెలుసా? అన్నము వస్త్రాలు మాత్రమే ఉండాలి. వాటిని మించి ఉందంటే సేవకుడు కాదు. నువ్వు బిజినెస్ మ్యాన్, వ్యాపారస్తుడు. బిజినెస్ వ్యాపారం చేసి యేసు ప్రభు పేరు చెప్పి యేసు ప్రభు సేవకుడని కోట్ల ఆస్తులు సంపాదిస్తున్నారు, ఇల్లు సంపాదిస్తున్నారు, బంగారు సంప బట్టలు, కార్లు సంపాదిస్తున్నారు. దేవుని సేవకులందరూ దళితులు అయిపోతున్నారు. ప్రభువైన యేసుక్రీస్తు దేవుడి సెలవిచ్చెను, ధనవంతుడు పరలోక రాజ్యము చేరడం అసాధ్యము, సూది బెజ్జములు వంట దూరటమే సులభము అని ఎగిరెగిరి ప్రసంగాలు చేస్తావు. యేసు ప్రభు ఒక ఉపమానం చెప్పాడు. ఒక ఊర్లో ఒక ధనవంతుడు నేను, అతన్ని నిత్య నరకానికి వెళ్ళను చనిపోయి. ఒక ఊర్లో ఒక పేద లాజరు నేను, అతడు చనిపోయి విశ్వాసులకు తండ్రి అయిన అబ్రాహాము రొమ్మున ఆనుకొని ఉన్నాడని ఎగిరెగిరి ప్రసంగాలు చేస్తున్నావు. నీ జీవితంలో వద్దా సేవకుడా? నీ జీవితం అనుసరించవా? నీ జీవితంలో లోపడవా? యేసు ప్రభు బోధని బోధించేది కాదు, బోధ ప్రకారంగా జీవించాలి. నేను బతుకుతున్నానండి, యేసు ప్రభు దేవుని బోధ ఏదైతే బోధిస్తున్నా అలాగనే బోధిస్తున్నా. బీదలైన మీరు ధన్యులు, పరలోక రాజ్యం మీదే నా దేవుడు యేసు ప్రభు దేవుడు చెప్పాడు. అందుకే నేను బీదవాడిగా ఉంటున్నా, ఆస్తి లేని వాడిగా ఉంటున్నా, ఇల్లు లేని వాడిగా ఉంటున్నా, బంగారు నగలు లేని వాడిగా, కార్లు డబ్బు లేని వాడిగా పోతున్నా. బ్యాంక్ బ్యాలెన్స్ వచ్చి చెక్ చేయండి దేవుని బిడ్డలారా, బ్యాంక్ బ్యాలెన్స్ వచ్చి చూడండి, నిల్ బ్యాలెన్స్ ఉంటుంది. కనుక నేను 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 ఈరోజు ఈ దినమే ఇల్లు లేదు, గజం భూమి లేదు, తులం బంగారు లేదు, మూడు వేలు బ్యాంక్ బ్యాలెన్స్ లేదండి, వందలు ఉంటున్నాయి, ఐదారు వందలు మాత్రమే నా జోబులు ఉంటున్నాయి. దేవుని సేవ ఖర్చు పెడుతూనే ఉన్నా, దేవుని సేవకు పరిచర్య ఖర్చు పెడుతూనే ఉన్నా, నేను ఖర్చు అయిపోతున్నా ప్రభువైన యేసుక్రీస్తును మహిమపరచడానికి. నాకు నిత్య జీవం కావాలండి, నాకు పరలోకం రాజ్యము కావాలని, నాకు దేవుని రాజ్యము కావాలని ఆశపడుతున్నా, ప్రయాసపడుతున్నా, ప్రార్థన చేస్తున్నా, ప్రకటిస్తున్నా. దేవునికి మహిమ కలుగును గాక. ఈ సంవత్సరము ఈ సంవత్సరము మూడు వందల అరవై ఐదు రోజులు యేసుక్రీస్తు దేవుని సువార్త మీటింగ్ని భూమి మీద ఎవ్వడు కూడా, ఏ సేవకుడు కూడా మూడు వందల అరవై ఐదు రోజులు మీటింగ్ పెట్టే సేవకుడు లేడు ప్రపంచంలో. దేవుడు నాకు మాత్రమే ప్రేరేపించాడు. యేసుక్రీస్తు దేవుడు నాకు మాత్రమే జ్ఞానం ఇచ్చాడు, తెలివిచ్చి, బుద్ధి ఇచ్చి యేసు ప్రభు కొరకి కానుకలు ఖర్చు పెట్టాలి. నేను కూలి చేసినట్టు కాదు, నా పిల్లలు నేను దాసం చేసిన జీతం చేసినట్టు కాదండి. దేవుని పిల్లలు సేవ కొరకు ఇచ్చిన డబ్బుని ఖర్చు పెట్టలేకపోతారు సార్. నేను మనసారా ఆరాధిస్తూ, మనసారా ప్రార్థిస్తూ యేసు ప్రభుకి యథార్థంగా డబ్బుని ఖర్చు పెడుతున్నా. దేవునికి మహిమ కలుగును గాక. వాక్యాన్ని ముగిస్తుంటున్నాను, సాక్ష్యాన్ని ముగిస్తుంటున్నాను. వాక్యము సాక్ష్యము కలిసి చెప్పాను కనుక వింటున్న మీ అందరికీ కూడా యేసు ప్రభు నామములో వందనాలు, వందనాలు, వందనాలు.